ప్రభువును లోకరక్షకుడు సజీవ దేవుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేట వందనాలు. కొద్ది నిమిషాలు దేవుని మాటను అధ్యయనం చేసుకుందాం, ధ్యానం చేసుకుందాం. ప్రార్థన విశ్వాసాన్ని ప్రతి ఒక్క జీవితంలో ఖచ్చితంగా కలిగి ఉండవలసిన విషయం ఏదైనా ఉందంటే అది ప్రార్థన. ప్రార్థన మన పరిస్థితులు మార్చేదిగా ఉంటుంది. ప్రార్థన మనల్ని దేవుని చెంతకు చేర్చేదిగా ఉంటుంది. దేవుడితో ముఖాముఖిగా మార్చేదిగా ఉంటుంది. ఒక విశ్వాసి అయిన నీవు నేను కలిసి ప్రతి ఒక్క పాట ఏంటంటే ప్రార్థనలో మనము బలపడే వారిగా ఉండాలి. ప్రార్థన అంటే దేవునితో ముఖాముఖిగా మాట్లాడే ఒక గొప్ప అనుభవం, దేవునితో నేరుగా ఒక స్నేహితుని వలె మాట్లాడడానికి పొందిన గొప్ప అవకాశం. ఇటు ప్రార్థనను నీవు నేను కలిగి ఉండేవారిగా ఉండాలి. మన జీవితంలో కూడా కొన్ని ప్రత్యేకమైన ప్రార్థనలు దేవుని భక్తులు లేదా విశ్వాసులైన వారు బైబిల్ గ్రంథంలో కొన్ని ప్రత్యేకమైన ప్రార్థన గురించి మనము ఒకసారి ధ్యానం చేసుకుందాం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వాక్యము. ఏలియా మన వంటి స్వభావం గల మనిషే వాన కురియుకున్నట్లు ఆయన ఏం చేశాడంటే ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందంటే 3.5 సంవత్సరాలు సుమారుగా అక్కడ వర్షము కురవలేదు. దానికి గల కారణం ఏంటంటే ఏలియా ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. ఎలా ప్రార్థన చేశాడంటే ఆసక్తితో ఆయన ప్రార్థన చేసిన వాడిగా ఉన్నాడు. మనము కూడా ఏం చేయాలంటే మనకు కావాల్సిన దాని గురించి మనం ఏం చేయాలంటే ఆసక్తిని కనపరిచే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో వస్తున్న మనము, దేవుని సన్నిధిలో జీవిస్తున్న మనము, దేవుని కొరకు నిలబడిన మనము, దేవుని సన్నిధిలో అడుగుచున్న దాని పట్ల మనం ఏం చేయాలంటే ఆసక్తిని కనపరిచే వారిగా ఉండాలి. దేవుని అడిగేవారిగా ఉండాలి. దేవుని దగ్గర నుంచి పొందుకుంటున్నాము అంటే నువ్వు ఏం చేయాలంటే నువ్వు ఆసక్తిని అక్కడ నువ్వు కనపరిచేవానిగా ఉండాలి. దాని గురించి నువ్వు ప్రత్యేకంగా ప్రస్తావించేవానిగా నువ్వు ఉండాలి. అలా జరిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కూడా మేలుకరమైన దేవుడు చేస్తాడు. ఏలియా కూడా అధిక ప్రత్యేక బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేసింది. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే. అంటే ఏలియా కూడా మనిషే కదా. ఏలియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏ విధముగా అయితే వర్షాన్ని ఆపాడో అదే విధంగా నీవు ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కూడా మేలు చేస్తాడు. అయితే నువ్వు ఏ విధంగా ప్రార్థన చేయాలంటే ఆసక్తితో ప్రార్థన చేసేవానిగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఆసక్తితో ప్రార్థన చేసేవానిగా ఉంటావో అప్పుడు దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేసేవానిగా ఉంటాడు. మనం చేస్తున్నాం అంటే ప్రార్థన అరాకొరాగా ఏదో చేస్తున్నామని పేరుకు మట్టుగా మనం ప్రార్థన చేయకూడదు. కానీ దేవుని సన్నిధిలో మనం ఆసక్తిని కనుపరుస్తూ దేవుని కొరకు జీవించేవారిగా స్థిరమైన విశ్వాసంతో దేవునికి మనం ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 5వ వాక్యంలో మనం చూసినట్లయితే పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘమంతా ఏం చేసిందంటే ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు చెరసాల పునాదులు కదిలిపోయే విధంగా అయిపోయింది. దూత ఏం చేసిందంటే వారిని బయటికి తీసుకొచ్చే విధంగా చేసింది. అంటే సంఘమంతా ఏకాగ్రతతో కలిసి ప్రార్థన చేస్తే దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు వారి జీవితంలో చేశాడు. సంఘం అంతా ఏకంగా ఆసక్తితో ప్రార్థన చేయడం వల్ల గొప్పగా కార్యం అక్కడ జరిగింది. చెరసాల పునాదులు సహితం అక్కడ కూలిపోయిన విధంగా జరిగాయి. అలాగే నీవు నేను కూడా ప్రార్థన చేసి సంఘం గురించి కానీ, దేశం గురించి కానీ, నీ కుటుంబం గురించి కానీ నువ్వు ఆసక్తిని కనపరుస్తున్న ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కూడా అనేకమైన మేలు చేసేవానిగా ఉంటాడు. నీ జీవితంలో కూడా గొప్ప కార్యములు చేసేవానిగా ఉంటాడు. అయితే నీవు చేయవలసిన ప్రత్యేకమైన ప్రార్థన ఏంటంటే ఆసక్తితో ప్రార్థన చేయాలి. ఆసక్తితో ఎదుగుతున్న నీవు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వాక్యం మనం చూసినట్లయితే ఏం చేయాలంటే పట్టుదలతో ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఎలా ప్రార్థన చేయాలంటే పట్టుదలతో. మనం ఎప్పుడైతే పట్టుదలతో ప్రార్థన చేస్తామో, నీకు ఒక విషయం గురించి నీ జీవితంలో కార్యం జరగాలి కానీ లేదా నీకు ఏదైనా కావాలని అడిగినప్పుడు నువ్వు పట్టుదలతో ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడంటే అది తప్పక నీ జీవితంలో చేసే విధంగా ఉంటాడు. దేవుడు మరచిపోయేవానిగా ఉండకూడదు. లేదా ఒకసారి రెండుసార్లు కాదు కానీ పట్టుదలతో నువ్వు దాని గురించి దేవా నువ్వు పొందే వరకు నాకు చేయని చెప్పేసి నువ్వేం చేయాలంటే పట్టుదలతో ప్రార్థన చేసేవానిగా ఉండాలి. అన్న ప్రార్థన చేసింది. ఎలా ప్రార్థన చేసిందంటే నాకు కుమారులు కావాలని ప్రార్థన చేసింది. అది పొందుకునేంత వరకు ఆమె ప్రార్థన ఆపలేదు. సమూయేలును పొందేంత వరకు అన్నలో ఎలాంటి ప్రార్థన ఆపలేదు. అదేవిధంగా మనం కూడా ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో చేరి దేవుని మనం అడిగేది అది పొందుకునేంత వరకు పట్టుదల వదలకుండా దేవుని సన్నిధిలో మనం అడిగేవానిగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో అడుగుతున్నామో ఆసక్తిని కనపరచాలి. ఆసక్తిని కనపరుస్తున్న నీవు పట్టుదలను కలిగి నువ్వు దేవుణ్ణి అడిగేవానిగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా నువ్వు ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే దేవుళ్ళు ఇలా జీవించాలనుకుంటావో, ఎప్పుడైతే నువ్వు జీవితంలో ఇలా గడపాలనుకుంటావో, ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేసేవానిగా ఉంటాడు. అదే యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలోని 15వ వాక్యం మనం చూసినట్లయితే, విశ్వాసంతో కూడిన ప్రార్థన రోగిని బాగు చేయును, ప్రభు అట్టి వారిని లేపును, అతని పాపము చేసి ఉంటే అతనికి పాప క్షమాపణ కలుగును. ఆసక్తితో ప్రార్థన చేస్తున్న నీవు, పట్టుదలను కలిగి ఉన్న నీవు విశ్వాసంతో ప్రార్థన చేసేవానిగా ఉండాలి. విశ్వాసి ఆ ప్రార్థన చేసినప్పుడు అంట రోగికి స్వస్థత కలుగుతుందంట, చచ్చిపోయిన వాడు లేపబడతాడంట. అదేవిధంగా అతను పాపమును కలిగి ఉంటే పాప క్షమాపణ పొందేవానిగా ఉంటాడంట. ఇలా నువ్వు పాప క్షమాపణ పొందాలంటే నువ్వు తెలిసి తెలియక చేసిన తప్పును నువ్వు క్షమాపణ పొందుకున్నావంటే దేవుడి సన్నిధిలో నువ్వేం చేయాలంటే విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయాలి. అయ్యా తండ్రి, నీ బాధలు పట్టుకుని ప్రార్థన చేస్తున్నా, నన్ను పాపం నుంచి విడిపించండి. దావీదు మహారాజు ఏం చేశారంటే బత్షెబతో పాపం చేసినప్పుడు అది పాపాన్ని సమూయేలు ద్వారా ఆయన ఎరిగిన తర్వాత ఆయన ఏం చేశారంటే తన పరుపు కన్నీటి మీద తేలియాడులాగా ఆయన ఏం చేశారంటే దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నాడు. దేవుని సన్నిధిలో ఏం చేశారంటే విశ్వాసంతో ప్రార్థన చేశాడు. ఆయన ఏడుస్తున్నప్పుడు ఆ ఏడుపు కన్నీటికి ఆ పరుపు ఎలాగైంది అంటే ఆ కన్నీటి మీద తేలియాడులాగా తయారైంది. అలా తయారైన ఆ విధంగా ఆయన ప్రార్థన చేశాడు కాబట్టి దేవుడు దావీదుకి దేవుడు హృదయానుసారుడిగా మారాడు. దేవుడికి దావీదు హృదయానుసారిగా మారిన గల కారణం ఏంటంటే ఆయన విశ్వాసం, ఆయనలో ఉన్న విశ్వాసం, ఆయన చేస్తున్న ప్రార్థనే. ఆయన రోజుకి 7 మార్లు తప్పక ప్రార్థన చేసేవాడు. అదేవిధంగా నువ్వు నేను విశ్వాసను పిలుచుకుంటున్న మనము, క్రైస్తవులుగా జీవిస్తున్న మనము, దేవుని వారసులుగా చెప్పుకుంటున్న మనము, పరలోక సంబంధం అని చెప్పుకుంటున్న మనము కూడా ఏం చేయాలంటే ఖచ్చితంగా ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండేవారిగా ఉండాలి. ఆ ప్రార్థనలో ఖచ్చితంగా ఆసక్తిని కనపరిచేవారిగా ఉండాలి, పట్టుదలతో ప్రార్థన చేసేవారిగా ఉండాలి, విశ్వాసాన్ని కనపరిచేవారిగా ఉండాలి, అలాగే మనల్ని మనం తగ్గించుకుని ప్రార్థన చేసేవారిగా ఉండాలి. లూకా సువార్త 18వ అధ్యాయము 10 నుంచి 18 వచనాల మధ్యలో మనకి కనిపిస్తుంది. విసుగక ప్రార్థన చేయమని, తనను తాను తగ్గించుకొని ప్రార్థన చేయమని చెప్పి మనకి కనిపిస్తూ ఉంటుంది. మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో మనం శ్రేష్ఠులమని చెప్పి ఎంచుకోకూడదు. మనం గొప్పవారుగా మనము చూపించుకోకూడదు. దేవుని సన్నిధిలో మనము దేవునికి హృదయానుసారాలుగా మారాలంటే మనల్ని మనం తగ్గించుకోవాలి. తనను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడును, తను తను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును దేవుని పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అలాగే నీవు కూడా ఏం చేయాలంటే నువ్వు తగ్గించుకున్నట్లయితే, దేవుని కన్నా నువ్వు తగ్గించుకున్నట్లయితే అప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను హెచ్చించేవానిగా చేస్తాడు. నువ్వు దేవుని సన్నిధిలో నేనే గొప్పవాడని విరవేగితే ఉంటే దేవుడు ఖచ్చితంగా నీ అధికారాన్ని తీసి కిందకి పారద్రోలుతాడు. దేవుని సన్నిధిలో నువ్వేం చేయాలంటే నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. తగ్గించుకొని దేవునికి అయ్యా నేను దాసుడు, అయ్యా నేను నీ పైన వాడిని తండ్రి అని చెప్పి దేవుని సన్నిధిలో మనం మనం తగ్గించుకొని ప్రార్థన చేసే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేసేవానిగా ఉంటాడు. అదేవిధంగా మెలకువగా ఉండి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మార్కు సువార్త 14వ అధ్యాయం 38వ వచనం చూసినట్లయితే మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయడం అని చెప్పేసి ఉంటుంది. మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో మెలకువగా ఉండి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మెలకువగా ఉండి ప్రార్థన చేయాలంటే 10 మంది బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు మనం చూసినట్లయితే వారు యేసుక్రీస్తు వారికి ఏం చేస్తారంటే వివాహం కొరకు ఏం చేస్తారంటే తమ బుడ్డిలో ఏం చేసుకున్నారు, నూనెను సమకూర్చుకున్నారు. 10 మంది బుద్ధిగల కన్యకలు ఏం చేశారంటే యేసుక్రీస్తు రాకనే ముందే ఎరిగి ఏం చేసుకున్నారంటే వారి దివిటీలో నూనెను ఏర్పరచుకున్నారు. మరి కొంచెం నూనె వారు తెచ్చుకున్నారు. బుద్ధి లేని కన్యకలు ఏం చేసుకున్నారంటే వారు ఉన్న నూనెతో సరిపెట్టుకుందాం అనుకున్నారు. అయితే యేసుక్రీస్తు రావడానికి, వరుడు రావడానికి చాలా టైం పడుతుంది కదా, కొంతసేపు నిద్రపోదాం అనుకుని వాళ్ళు పడుకున్నప్పుడు అయితే వరుడు వచ్చాడు, మెలకువగా కన్యకలు తీసుకొని ఈ విధంగా వెళ్ళిపోయారు. అదేవిధంగా దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలంటే ఆసక్తితో ప్రార్థన చేసే మనము, పట్టుదల వదలకుండా ప్రార్థన చేసే మనము, విశ్వాసం కలిగి ప్రార్థన చేసే మనము, మనల్ని మనం తగ్గించుకుని ప్రార్థన చేస్తున్న మనము ఏం చేయాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మెలకువగా ఉండి ప్రార్థన చేయడం అంటే వేకువజామున లేచిన చేసిన ప్రార్థన దేవుడి సన్నిధిలో చాలా శ్రేష్టమైనదండి. వేకువజామున లేచి నీ బిడ్డల కొరకు కన్నీటితో ప్రార్థన చేయడం చెప్పి దేవుడు తన పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ద్వారా తెలియజేస్తున్నాడు. మనం ఈ దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నీ కుటుంబం గురించి కానీ, రక్షణ గురించి కానీ, నీ జీవితం గురించి కానీ దేవుని సన్నిధిలో మోకరించి నువ్వు వేకువజామున లేచి ప్రార్థన చేసినట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు ఖచ్చితంగా చేసేవానిగా ఉంటాడు. నువ్వు ఏం చేయాలంటే మెలకువగా దేవుని సన్నిధిలో వేకువజామున లేచి ఇంకను చంద్రుడు పోకమునకు ఏం చేశారంటే అండి, యేసుక్రీస్తు వారు ఎప్పుడు లేచారండి, వేకువజామున తన మరణాన్ని జయించి ఆయన తిరిగి లేచాడు. అదేవిధంగా మనం కూడా ఏం చేయాలంటే వేకువజాము ప్రార్థన మన పరిస్థితుల్ని మార్చేదిగా ఉంటుంది. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన మన జీవితంలో గొప్ప కార్యాలు చేసే విధంగా ఉంటుంది. మనం కూడా ఏం చేయాలంటే ఆగక మానక ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేసేవాడిగా ఉండాలి. దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి ఒక్క కార్యం బట్టి దేవుడిని మనం కూడా ఏం చేయాలంటే సంతోషించేవానిగా ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనం కలిసి జీవించాలనుకుంటామో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఫలించాలనుకుంటున్నామో ఆ ఫలము దేవునికి ఇష్టమైనదిగా ఉండాలని నువ్వేం చేయాలంటే కారు ద్రాక్షలు కాసే చెట్టులా కాకుండా నువ్వేం చేయాలంటే ఆయనకి ఇష్టమైన మంచి శ్రేష్టమైన ద్రాక్షలు ఫలించే చెట్టుగా నీవు మార్చబడాలి. అంటే నువ్వు ఆయనతో అంటూ కట్టబడాలి. ఆయనకు వేరుపడి నువ్వు ఏ విధంగా ఇది ఎంత గొప్ప పని చేసినా అది వ్యర్థమే. కానీ దేవుని సన్నిధిలో నిలిచిన నీవు, స్థిరపడిన నీవు దేవునితో అంటు కట్టబడి జీవించేవానిగా ఉండాలి. అప్పుడే నువ్వు ఫలింపును పొందుకుంటావు. ఆయన లేకుండా ఆయనకు వేరుగా నువ్వు ఎంత ఫలించినప్పటికీ అది నీ జీవితంలో వ్యర్థమే. కానీ నువ్వు ఎప్పుడైతే ఆయనలో ఉంటావో అది నీకు మరణమైన దేవుడు అది గొప్ప బహుమానంగా దేవుడు మారుస్తాడు. పట్టుదలతో ప్రార్థన చేస్తున్న నువ్వు, ఆసక్తితో ప్రార్థన చేస్తున్న నువ్వు, విశ్వాసంతో ప్రార్థన చేస్తున్న నువ్వు, నిన్ను నేను తగ్గించుకొని చేస్తున్న ప్రార్థన బట్టి నువ్వేం చేస్తావు అంటే మెలకువగా ప్రార్థన చేసిన వాడు ఇప్పుడు చివరిగా నువ్వేం చేయాలంటే ఎడతెగక ప్రార్థన చేసేవాడిగా ఉండాలి. మొదటి దశలో రాసిన పత్రిక 5వ అధ్యాయం 17 వాక్యం చూసినట్లయితే ఎడతెగక ప్రార్థన చేయడని చెప్పి రాయబడి ఉంది. అంటే నువ్వు ఏమి చేయాలంటే ఏ సమస్యను గురించి అయినా, ఏ ఇబ్బంది గురించి అయినా, నీ జీవితంలో సంతోషమైన, దుఃఖమైన, బాధ అయినా, నింద అయినా, వ్యాధి అయినా, అది ఏదైనప్పటికీ నువ్వు దేవుని సన్నిధిలో దేవునికి ముందుగా తెలియజేసుకుంటూ దేవుని కొరకు జీవించినట్లయితే అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసేవానిగా దేవుడు ఉంటాడు. నువ్వు ప్రార్థనలు ఏ విధంగా మర్చిపోకూడదు. ఆయనతో సంబంధాన్ని నువ్వు ఎప్పుడు విడిచిపెట్టేవానిగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా జీవిస్తావో, ఎప్పుడైతే నువ్వు అలా ఫలింపును పొందగలుగుతావో, ఎప్పుడైతే ఆ విధంగా విశ్వాసంలో బలపడతావో అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యములు దేవుడు చేసేవానిగా ఉంటాడు. నీవు చేసే కార్యమును బట్టి దేవుడు నీకు మహిమను దయచేసేవానిగా ఉంటాడు. అప్పుడు నీ మరణమైన నిన్నేమీ చేయలేదు. ఎందుకంటే నువ్వు రాజులకు రాజు ప్రభువు యొక్క వారసునిగా జీవిస్తావు కాబట్టి. ఎప్పుడైతే మనం అలా జీవిస్తామో, ఎప్పుడైతే మనం ప్రార్థనలో ఈ లక్షణం కలిగి ఉంటామో ఖచ్చితంగా మనం కూడా దేవునికి వారసులుగా పిలువబడతాము. ఏ విధంగా నువ్వు ప్రార్థనలో కలిగి ఉన్న లక్షణాలు ఏంటంటే, మొదటిది నువ్వు ఆసక్తిని కనపరిచేవానిగా ఉండాలి. రెండవది పట్టుదలతో ప్రార్థన చేసేవానిగా ఉండాలి. మూడవది విశ్వాసంతో ప్రార్థన చేసేవానిగా ఉండాలి. నాలుగవది నిన్ను తగ్గించుకొని ప్రార్థన చేసే ఉండాలి, లేదా విసుగక ప్రార్థన చేసేవానిగా ఉండాలి. ఐదవది మెలకువగా ఉండి ప్రార్థన చేసే ఉండాలి. చివరిగా ప్రాముఖ్యమైనది ఎడతెగక ప్రార్థన చేసేవానిగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఈ విధమైన లక్షణాలు కలిగి ఉంటావో, ఎప్పుడైతే వీటిని నీ ప్రార్థన వాటిని కనుక్కుంటావో ఖచ్చితంగా దేవునితో సహవాసంలో బలపడతావు. నీ జీవితంలో మార్పు కలుగుతుంది. నువ్వు పరిశుద్ధాత్మను పొందుకునే వానిగా ఉంటావు. ఆత్మతో సంబంధమైన వానిగా జీవించే వానిగా ఉంటావు. ఖచ్చితంగా నువ్వు లోకం నుంచి వేరుపడిన వానిగా ఉంటావు. దానికి గల కారణం ఏంటంటే ప్రార్థనలో నువ్వు కలిగి ఉన్న ఈ లక్షణాలను బట్టి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడిని నా పాపం నీ నుంచి నేను ఏం చేస్తానంటే దూరంగా ఉంచుతాడు. ఆ విధంగా నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో, ఆ విధంగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘంలో, నీ ప్రాంతంలో ఖచ్చితంగా గొప్ప కార్యములు చేసేవానిగా ఉంటాడు. ఇటు చిన్న మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.